నమస్తే, welcome to hit TV. నా పేరు నరేష్. రప్ప రప్ప తెలంగాణ నుంచి ఇప్పుడు ఆంధ్రాకి షిఫ్ట్ అయినట్టుంది. jagan mohan reddy పల్నాడు పర్యటనలో రప్ప రప్ప నరికేస్తామనే పోస్టర్ వెలిసినాయి. ఇదే అంశం పైన మాట్లాడదాం. మనతో పాటు senior journalist, political analyst Jagadev గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, jagan mohan reddy పల్నాడు పర్యటనలో 2029లో వైసీపీ అధికారంలోకి రాగానే గంగమ్మ జాతరలో యాట తలలు నరికినట్టు రప్ప రప్ప ఒక్కొక్కటి నరుకుతాం అని సినిమా డైలాగ్. కానీ 2029లో jagan mohan reddy అధికారంలోకి రాగానే అని పోస్టర్లు వేయడం జరిగింది. దీనిపైన మీరు ఏమంటారు?
యాక్చువల్గా ఒక అభిమాని ఆ పోస్టర్ వేసి గంగమ్మ జాతరలో పొట్టేర్లు నరికినట్టుగా రప్ప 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 అని చెప్పి పెట్టారు. అది ఆ కుర్రోడిని అదుపులోకి తీసుకున్నారు, అరెస్ట్ చేశారు, సంథింగ్ కేసు బుక్ అయింది, కౌన్సిలింగ్ ఇచ్చారు, అన్నీ నడుస్తున్నాయి.
కేసు బుక్ అయింది.
అంటే ప్రేరేపించేలాగా ఉన్నాయి, కొంచెం వార్నింగ్ ఇచ్చేలాగా ఉన్నాయి. సో వాటి గురించి ఒక్కసారి తీసుకుంటే ఒక కార్యకర్తో లేక భక్తుడో అభిమానో పోస్ట్ హోర్డింగ్ పట్టుకున్నాడు అనుకుందాం. దానికి విపక్ష నేత అంటే ప్రతిపక్ష నేత అని అనకూడదేమో, విపక్ష నేత అని అనాలి, ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి.
హోదా లేదు.
సో ఈ విపక్ష నేత ప్రెస్ మీట్ పెడుతూ మాజీ ముఖ్యమంత్రి గారు ఏందబ్బా డైలాగు, ఏందది ఏందది ఏందమ్మా అని మరి ఒక 4-5 సార్లు అడిగించుకొని క్లియర్గా అడిగించి మళ్ళీ చెప్పడం జరిగింది
క్లియర్గా గంగమ్మ జాతరలో రప్ప రప్ప నరుకుతాం.
అన్నట్టుగా అన్నారు. సినిమా డైలాగులు కూడా చెప్పనీకి లేని ప్రజాస్వామ్యం అయిపోయిందబ్బా అన్నారు. సినిమా డైలాగులు చెప్పకూడదని ఏం లేదు, అదేదో మహేష్ బాబు దూకుడు సినిమాలో అన్నట్టు సినిమాల కన్నా పంచ్ డైలాగ్ ప్రభావం ప్రజల మీద బాగా ఉందబ్బా అంటాడు ఆగడు ఏదో సినిమాలో.
ఆగడు.
అది కామను, మనం రెగ్యులర్గా మీరు నేను కానీ ఫ్రెండ్ సర్కిల్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఆ సినిమా డైలాగులు చొప్పించే మాట్లాడుతుంటాం వెటకారంగా, లేదంటే ఏ మొన్న చూసాడు ఆ టైపా నన్ను అడుగుతుంటాం.
అవును,
సో అట్లా అన్నప్పుడు ఏదైనా పోస్టర్ పెట్టాడు, బట్ అంత మితిమీరినట్టుగా పెట్టకూడదు అని అంటే అయిపోయింది. లేదంటే దాని గురించి ప్రత్యేకంగా పట్టించుకో, కార్యకర్తలు చేసే లోలు గురించి ఎందుకు లేబ్బా అనేస్తే ఈయన ప్రమేయం లేనట్టు ఉంటుంది. బట్ అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేశారన్నట్టుగా ప్రెస్ మీట్లో మాట్లాడారన్నది ఇప్పుడు అభియోగం.
తప్పేముంది పుష్ప డైలాగ్ ఇది.
పుష్ప డైలాగు తప్పేముంది. అయితే అంతకుముందు అతని యొక్క చర్యలు కానీ అతని యొక్క ఎవరెవరు వెళ్ళి కలుస్తున్నారో అవన్నీ చూస్తే ఇది మరికాస్త ఆయనకి ఇబ్బంది కలిగించే అంశంలా తయారైంది జనరల్గా. అంటే నేను ఇప్పుడు కూడా చెప్పేది ఒక పార్టీకో ఒక పర్సన్కో ఫేవర్గా మాట్లాడే విషయం కాదు. అంటే పార్టీకి చెందిన వాళ్ళు కాకుండా న్యూట్రల్గా ఉండే వాళ్ళు ఉంటారు. అంటే బిజినెస్ మ్యాన్లు, కొంతమంది ఎంప్లాయీస్, మనకి వీడొచ్చాడా టీఏడిఎల్ పెరిగాయా, లేదంటే వీడొచ్చాడా మనకు బిజినెస్ బాగా అయిందా అనే దృక్పథంతో చూసే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఏ పార్టీకి పరిమితం కాదు, ఆ సపరేట్ జానర్ వాళ్ళు ఆలోచించే విధానం బట్టి నేను చెప్తున్నా. సో ఆయన అంతకుముందు తీసుకునే చర్యలు తీసుకుంటే ఒక ముగ్గురు గంజాయి మీద అరెస్ట్ అయిన వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళారు.
అవును అవును.
అంతకుముందు మొన్నటికి మొన్న వెళ్ళింది కూడా అందుకే కదా పల్నాడు, ఎవరో గత ప్రభుత్వానికి మళ్ళీ ప్రభుత్వం వాళ్ళదే వస్తుందనే ఉద్దేశంతో బెట్టింగ్ కట్టి అప్పులైపోయి చని సూసైడ్ చేసుకున్నాడు.
సూసైడ్ విగ్రహం పెట్టిన.
ఈ మధ్యకాలంలో అవి ఎక్కువ అవుతున్నాయి, ఫైనాన్షియల్గాను లవ్ ఫెయిల్యూర్ లాంటివి సూసైడ్లు ఎక్కువ అవుతున్నాయి. సో దానికి సజ్జల గారు లాంటి వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు, ఆయనకి దగ్గర దగ్గర 40-50 కోట్లు ఆస్తి ఉంది అని. 40-50 కోట్లు ఆస్తి ఉన్నోడు ఎంత కాన్ఫిడెన్స్గా ఉంటాడు, ఎంత రొమ్ము విరుచుకొని తిరుగుతాడు, సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు.
అవును అవును
ఇన్ కేసు పోలీసులు లాంటి వాళ్ళు ఇబ్బంది పెట్టినా కూడా, పోలీసులు ఇబ్బంది పెట్టి సూసైడ్ చేసుకుంటే అంత ఆస్తి ఎలా సంపాదిస్తాడు, అంత ఆస్తి కూడా ఎలా అవుతాడు? చిన్న లాజిక్ కదా. సో అది పక్కన పెట్టండి. సో అటువంటి వాడి విగ్రహానికి ఎప్పుడో ఒక సంవత్సరం కిందట చచ్చిపోతే ఇప్పుడు విగ్రహావిష్కరణకి ఆయన వచ్చాడు. జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా ప్రకటించారు. ఎవరు వెన్నుపోటు? క్లారిటీ ఏమైనా మీకేమైనా అర్థమైందా?
లేదు.
అంటే ఒక సగటు ప్రేక్షకుడుగా లేదా సగటు ఓటర్గా నాకేం అర్థమైంది, వెన్నుపోట చంద్రబాబు నాయుడు నేను వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రిగా అవ్వలే, పోనీ ఇంకెవరైనా ఉంటే వాళ్ళని వెన్నుపోటు పొడిచి గద్దె దించి కూటమి ప్రభుత్వం రాలే. ఆ రోజు రిజల్ట్ వచ్చిన రోజు రిజల్ట్లో ఘోర పరాభవం.
అంటే ప్రజల వెన్నుపోటు పొడిసింది.
అదే కదా చూసారా, నేను ఇంకా పూర్తిగా చెప్పకముందు మీకు అర్థమవుతుందా? వెన్నుపోటు దినం అంటే ప్రజల వెన్నుపోటు పొడిచారు. ఎందుకంటే ఆయన ఓడిపోయిన రోజు కూడా ఇచ్చిన స్టేట్మెంట్ ఎట్లా ఉందంటే, ఇన్ని పథకాలు, ఇన్ని సంక్షేమ పథకాలు, ఇంతమంది క్షేమ సమాచారాలు మనం తెలుసుకుని చూసాం, ఈ అన్నదమ్ములు అక్కజెల్లెల ప్రేమ అభిమానాలు ఏమయ్యాయో ఎటుపోయాయో అన్నట్టుగా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే జనరల్గా ఎవరైనా ఓడిపోయినప్పుడు సరే ప్రజలు వాళ్ళు ఎన్నుకున్నారు, వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ పనితీరు ఎలా ఉంటుందో మేము చూస్తాం, ప్రతిపక్షంలో కూర్చొని గమనిస్తాం, తప్పు జరిగితే ప్రజల పక్షాన పోరాడతామని చెప్తారు. గెలిచిన వాళ్ళకి శుభాకాంక్షలు, మంచిగా పరిపాలించాలని కోరుకుంటున్నాం. ఏంటి లోపల కసి ఉన్నా, పగ ఉన్నా, కుళ్ళు కార్పణ్యం ఉన్నా బయటకు మాత్రం నమస్కారం అన్నట్టుగా అనాలి. అట్లా లేకుండా ఎట్లా వీళ్ళు ప్రేమల అభిమానులు ఏమైంది అంటే వీళ్ళు గెలిస్తే ఆదరణతో గెలిచినట్టు, వీళ్ళు ఓడిపోతే ఈవీఎంలు ట్యాంపరింగ్, వెన్నుపోటు.
ప్రజలు వెన్నుపోటు పొడిచినట్టు.
ఇక్కడ ఇంకోటి పెద్ద మైనస్ ఏంటంటే, అంటే నాకు అనిపించింది అది కూడా మైనస్ అంటే మళ్ళీ నువ్వెవడు చెప్పడానికి అనొచ్చు. ఇక్కడ వెన్నుపోటు అనేది ఒక నాయకుడు, ఒక వ్యవస్థ, ఒక వ్యక్తో అంటే పర్వాలేదు, కానీ ప్రజలకు వెన్నుపోటు పొడిచారనే అర్థంలాగా రావడం అనేది ఏ నాయకుడు మనుగడకి ఇంకా మనుగడ అనేది ఉండదు. ప్రజల్ని ఎలా బ్లేమ్ చేస్తారు? అన్నిటికీ కారణం ప్రజలే, మారాల్సింది ప్రజలే, నెగ్గాల్సింది ప్రజలే, గెలిపించుకోవాల్సింది ప్రజలే. కానీ ఆ ప్రజలు తప్పు పెడితే మాత్రం చాలామంది నచ్చరు. సో ఆ ప్రజల్ని తప్పు పెట్టారు. మరి ఆ గైడెన్స్ ఎవరిచ్చారో, ఆ సలహా సూచనలు ఎవరిచ్చారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. తీరా ఆ ప్రకటించిన రోజు ఆయన ఏమైనా ముందు నిలబడ్డాడా? ఆయన అసలు లేనే లేడు.
మిగతా మాజీ మంత్రులు, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు ఉన్నారు తప్ప అక్కడక్కడ ఈయన ఎక్కడికి వెళ్ళారంటే బెంగళూరులో ఎక్కడికి ఉన్నారండి అని చెప్పారు. ఒక నినాదం తీసుకొని ఒక ఉద్యమంలాగా ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు ముందు నిలబడాల్సింది ఈయనే కదా. ఈయన ఎక్కడున్నారు ఆ రోజు జూన్ 4న? లేరు. అంటే ప్రతిదీ కూడా అంటే వీళ్ళకి గైడెన్స్ ఎవరిస్తున్నారు? వీళ్ళు రియల్ ఇప్పుడు జనరల్గా ప్రతి ఒక్కరు పొరపాటు చేస్తారండి, తప్పులు చేస్తారండి. నేను ఎంతవరకు తప్పు చేయలేదు, సిన్సియర్గా ఉన్నాను అంటే వాడు సులుగొడుతున్నాడని అర్థం. నేనైనా మీరైనా తెలుసో తెలియకో చేస్తాం.
అవును
కొన్నిసార్లు తెలిసి కూడా మన అవసరం కొద్దో, స్వార్థం కొద్దో, అధికారం కొద్దో ఏదో ఒక అవసరంతోనే చేస్తాం. అలా చేయకుండా మేము పెర్ఫెక్ట్ అయినా ఓడిపోయామనేది గెలిపోవటంలో సహజం కదా. జీర్ణించుకోలేనప్పుడు రాజకీయాల్లో మనుగడ కష్టం. pawan kalyan ఉన్నాడు, ఆయన 2019లో 2 చోట్ల ఓడిపోయాడు.
అవును,
ఎంత పరాభవం అది! అరే తుమ్ముతూ ఊడిపోయే ముక్కులా ఉంది నీ పార్టీ, నీకెందుకు రా రాజకీయాలు, రా ఇలాగే అన్నారు, నీకెందుకు రా రాజకీయాలు. ఇంకోటి, మీ అన్నయ్య అలాగే పెట్టాడు, మీ అన్నయ్య కూడా పార్టీ విలీనం చేశాడు కాంగ్రెస్లో, నువ్వు అట్లాగే చేయాలని ప్లాన్ వేసావా? పావులా star, package star, Chandrababu ఏ స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్టే చదువుతాడు, దత్తపుత్రుడు, బుర్ర తక్కువ వెధవ, ఇలాంటి పదాలు కూడా వాడారండి.
package star, దత్తపుత్రుడు,
అమ్మో సన్నాసి, చాలా పదాలు. అలాంటి పదాలు వాడినప్పుడు ఆయన చెప్పు చూపించాడు, చెప్పుతో కొడతాను.
అవును అవును,
దాన్ని మళ్ళీ మాజీ మంత్రి పేర్ని నాని గారు నువ్వు చెప్పు చూపిస్తే మేము చూపించలేమని 2 చెప్పులు చూపించారు.
రెండు.
చెప్పడం ఏంటంటే ఆయన చెప్పు చూపించాడు కాబట్టి నేను 2 చెప్పులు చూపించాను చెప్తున్నాడు తప్ప అంతకు ముందు ఏమంటే ఆయన చెప్పు చూపించాడని మాట చెప్తున్నాడా? అది చెప్పట్లేదు.
అవును
కానీ ఇది ఎవరికి తెలియదా? ఇవాళ రేపు ప్రజలు ఎంత స్మార్ట్గా ఉన్నారంటే మనం ఒక స్టేట్మెంట్ ఇచ్చామంటే వెంటనే పైన మనం వేసేసి గతంలో మనం ఏదైనా మాట్లాడడానికి కింద వేసేసి ట్రోల్స్ చేసేస్తున్నారు. ఒక సామాన్యుడు వాడు ఎవడో, వాడు ఏ పార్టీకి చెందినవాడు కాదు వాడు.
అవును.
అట్లాంటి పరిస్థితుల్లో చాలా జాగ్రత్తగా పద్ధతిగా మాట్లాడాలి. సో ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ మా మళ్ళీ మా టైం వస్తుంది, మళ్ళీ కొడతాం, ప్రజల్ని పోలీసుల్ని గుడ్డలోడు తీసి కొడతాం, వాడు ఏ దీవుల్లో దాక్కున్నా ఏ గ్రహాల్లోకి వెళ్ళిపోయినా వాడిని వెనక్కి రప్పించి కూడా చేస్తాం. ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు పోలీసులు, ప్రజలు వీళ్ళందరూ నిమిత్త మాత్రులు. అధికారము, ప్రభుత్వం ఎవరుంటే వాళ్ళు చెప్పింది చేస్తారు. కొంతమంది సీనియర్ ఆఫీసర్స్ చెప్పినా కూడా న్యూట్రల్గా ఉంటారు, ఇంకొంతమంది తప్పు చేయడానికి కొంచెం భయపడతారు. సో అట్లా కాకుండా ఎన్ని రకాల దారుణాలు జరిగాయండి. ఎవరో ఒక అమ్మాయిని, బాలీవుడ్ ఒక యాక్ట్రెస్ని, ఆమెని ఆమె తల్లిదండ్రులను తీసుకొచ్చి సుపారీకి పెట్టి మాట్లాడి, ఇంకా ఇట్లాంటివి మాట్లాడుకుంటే మనకి ఈ రోజు సరిపోదేమో, చాలా జరిగాయి. ఇన్ని జరిగినా కూడా ఏదో దెయ్యాలు వేదాలు వల్లించినట్టు మేమే తప్పు చేయలేదు, కడిగిన ముత్యంలా తిరిగి వస్తాం, కక్ష సాధింపు, మా టైం వస్తుంది మేము కొడతాం అంటే ఇలాంటి మాట. అంటే నాకు ఫైనల్గా అర్థమైంది ఏంటంటే ఒక సగటు మనిషిగా, ఓకే ఈయన వైపు ఎవరూ ఉండట్లేదు, ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు, ఒక్కొక్కరిని పార్టీగా మారిపోతున్నారు, కొందరు సైలెంట్ అయిపోతున్నారు, ఇంకొంతమంది న్యూట్రల్ అవుతున్నారు, కొంతమంది రాజీనామా చేస్తున్నారు. సో ఉన్న వాళ్ళనైనా కాపాడుకోవాలిగా.
కాపాడుకోవాలి కాబట్టి ఇటువంటి స్టేట్మెంట్లు ఏదో ఇవ్వాలి, ఇచ్చి ఉన్నాడు రా, మాట్లాడాడు రా అని. ఈవెన్ ఆ పార్టీ కార్యకర్తలు కూడా నేను రూరల్ ఏరియాలో గమనించా, వాళ్ళకి ఏంటంటే ప్రత్యామ్నాయం లేక ఇంకా వైసీపీ తరఫున మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ప్రత్యామ్నాయం ఎందుకు లేదంటున్నానంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అయిపోయాయి. టీడీపీకి తిట్టాడెప్పుడో ఆబ్వియస్లీ జనసేన కూడా తిట్టాడు. ఈ రెండింటిని తిట్టాడెప్పుడో బీజేపీకి కూడా శత్రువు అయిపోయాడు. ఇంకే పార్టీలోకి వెళ్తాడు? కాంగ్రెసా పుంజుకోలేదు. బట్ రూరల్ ఏరియాలో ఏదో ఒక పార్టీ ఉండాలి, ఏదో ఒక పార్టీ తరపున ఉండాలి అనే ఉద్దేశంతో సార్ మేము వైసీపీ తరపున ఉన్నాము అంటే ఏదో బిల్డప్కి, ఊర్లో ఏదో చెప్పుకోవడానికి తప్ప కార్యకర్తలకు కూడా చాలామందికి మొన్న ఒక ఆయన ఇలాగ వెన్నుపోటు అనేది బాగాలేదు సార్, అక్కడికి ఏదో ప్రజలు వెన్నుపోటు పొడిచినట్టు అని అర్థం అసలు అంటూనే మరలా సజ్జల గారికి ఇచ్చారేంటి సార్, అది కొద్ది మైనస్ సార్ మా పార్టీకి అన్నాడు ఒక ఆయన.
అంతే కదా సార్ మరి
అంటే ఏమో బాబు అది మీ విజ్ఞతకే తెలియాలి, మీ మేధావులకే అర్థం కావాలి అని చెప్పి నేను ఏం మాట్లాడలే, ఏమన్నా మళ్ళీ ఫీల్ అవుతారు వాళ్ళు.
ఫైనల్గా జగన్ వైఖరి ఎట్లుందంటారు సార్ ఈ విషయంలో?
ఏమిటో అది ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు నెంబర్ 2గా ఉన్నంత వరకు ఒకలాగా ఉండేదండి. నెంబర్ 2 విజయసాయిరెడ్డి గారు కాదు, ఎవరో తెలియదు. విజయసాయిరెడ్డి గారు ఆయన కేసుల్లో A2గా ఉన్నారు, పార్టీలో కూడా నెంబర్ 2గా ఉన్నారు. ఒక విజయసాయిరెడ్డి గారు jagan mohan reddy గారు కవలలు అన్నా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. అంటే అంతగా ఉండేది వాళ్ళ బంధం. ఇప్పటిది కాదు, రాజశేఖర రెడ్డి గారు టైం నుంచి కూడా ఆయన కుటుంబ వ్యవహారాలు, వ్యాపార వ్యవహారాలు అన్నింటిలో కూడా ఈయన ఉండేవాడు. ఆయన మితిమీరి మాట్లాడే, ఆయన నెంబర్ 2గా ఉన్నప్పుడు నాయకులు కానీ కార్యకర్తలు కానీ మితిమీరి మాట్లాడడం మనం చూడలే. 19 వరకు మీరు అబ్జర్వ్ చేస్తే, ఇది 11, 12 నుంచి కూడా 19 వరకు. ఇప్పుడు ఇలా మారిందంటే ఎవరు కారకనో ఆల్రెడీ అందరికీ తెలుసు. మరి jagan mohan reddy గారి తీరు ఎలా ఉండబోతుంది అనేది ఆల్రెడీ కొంత కనబడుతుంది. నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అనేది ఇంకా వాళ్ళ కార్యకర్తలే డిసైడ్ చేయాలి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.